మరికొన్ని గంటల్లో దేశవ్యాప్తంగా ఎదురుచూస్తున్న శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ayodhyaలో జరగనుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ayodhya నగరాన బాలరాముడు కొలువుదీరనున్నారు. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపట్టింది. అయితే భారతీయ రైల్వే కూడా తన వంతు ఉడత భక్తిగా కొన్ని రైల్వే సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా ayodhyaకు వెయ్యికి పైగా రైళ్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇవి వివిధ రాష్ట్రాల నుంచి ప్రయాణించి ayodhya నగరానికి చేరుకుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ayodhya బాలరాముడి దర్శనం కల్పించేందుకు ప్రత్యేక రైళ్లను సిద్ధం చేసింది. దీనికోసం పలువురు రాజకీయ నాయకులు కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్తో పాటు దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్కు వినతి పత్రాలు అందించారు. వీరి విజ్ఞప్తి మేరకు జనవరి ముప్పై నుంచి కాజీపేట మీదుగా పలు ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తెచ్చింది రైల్వే శాఖ. ఈ రైలు పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్ కాగజ్ నగర్, బాలర్షా, చంద్రపూర్, సేవగ్రామం, నాగ్పూర్, జుజార్పూర్, ఇటారిస్, భోపాల్, బీనా, వీరాంగన, ఝాన్సీ, ఒరాయి, ఖాన్పూర్, ayodhya స్టేషన్లో ఆగుతుంది. ఇందులో ఇరవై స్లీపర్ కోచ్లు, రెండు జనరల్ బోగీలు ఉంటాయి. వీటితో పాటు సికింద్రాబాద్ మీదుగా కూడా పలు రైళ్లను ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ నుంచి ayodhyaకు జీరో సెవెన్ టూ టూ వన్ నెంబర్తో మరో ప్రత్యేక రైలు కూడా అందుబాటులోకి వచ్చింది.